మహాసంఘం ఆధ్వర్యంలో కార్తీక వనభోజన కార్యక్రమం కావలిపట్నం పరిధిలోని ముసునూరు అయ్యప్ప స్వామి దేవస్థానం నందు ఆదివారం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శాసనసభ్యులు దొగమాటి వెంకట కృష్ణారెడ్డి పాల్గొన్నారు. దేవస్థానం నందు పార్వతీ పరమేశ్వరుల కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవంగా నిర్వహించారు.
సార్ నమస్కారం సార్, ఎలా ఉన్నారు? మేడం ఎలా ఉంది? చాలా రోజులైంది మిమ్మల్ని చూసి. మేము సార్ వాళ్ళు
అండి, నేను బ్రాహ్మణ సంఘం సెక్రటరీ శ్రీనివాసులు నా పేరు. మేము బ్రాహ్మణ సంఘం ఏర్పడి 2013 సంవత్సరంలో ఏర్పడింది. ఆనాటి నుండి ఈ రోజు వరకు ప్రతి సంవత్సరము ఈ కార్తీక వనభోజనాల కార్యక్రమం తప్పనిసరిగా చేసుకుంటున్నాము. ఈ కార్యక్రమంలో జనాలు బాగా స్పందిస్తున్నారు, విరివిగా పాల్గొంటున్నారు, ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్నారు. అందులో భాగంగా ఈ రోజు కార్తీక మాస వనభోజన సందర్భంగా ఈ ఆదివారం ఈ కార్యక్రమాన్ని ఈ దేవాలయంలో మేము గత 2 సంవత్సరాలుగా ఏర్పాటు చేస్తున్నాము. ఇది రెండో సంవత్సరము ఇక్కడ జరుపుతున్నాం. ఈనాటి కార్యక్రమానికి మన ఎమ్మెల్యే గారు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు కూడా ఈ కార్యక్రమానికి ఇచ్చేసేసి మా కార్యక్రమాల పట్ల ఆయన సంతోషాన్ని వ్యక్తం చేసేందుకు వాళ్ళకి సర్వదా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
విచ్చేసినటువంటి బ్రహ్మపుత్రులందరికీ, బ్రహ్మజ్ఞానులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, పవిత్రమైనటువంటి ఈ కార్తీక మాసంలో మన బ్రాహ్మణ సోదరులందరూ కూడా ఇక్కడికి సమావేశమై దేవుణ్ణి చూసినా బ్రాహ్మణ్స్ని చూసినా ఒకటే, దేవుడికి ప్రతిరూపమే బ్రాహ్మణ్స్, బ్రహ్మజ్ఞానం కలిగినటువంటి వాళ్ళు. ఈ రోజున ఈ దేశం మన సనాతన ధర్మం ఇప్పుడు కూడా నాలుగు కాళ్ళ నడుస్తుందంటే దానికి కారణం మన బ్రాహ్మణ్స్. ఎప్పుడు కూడా గాయత్రి మంత్రంతో స్టార్ట్ చేసి నిరంతరం దైవ చింతనలో నిరంతరం కూడా యజ్ఞోపేతం చేసుకుంటూ ఈ దేశాన్ని కాపాడుతున్నటువంటి వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే బ్రాహ్మణ్స్. ఎందుకంటే ఇది పుణ్యభూమి, ఇది కర్మభూమి. ఈ కలియుగంలో ఉండే పాపాలన్నింటినీ హరిస్తూ అందరి పాపాలను తొలగించడం కోసం నిలబడ్డ కులం అంటూ ఉంది అంటే అది బ్రాహ్మణ కులం. అందరికీ కష్టాలు సుఖాలు ఉన్నప్పుడు మీరు గుర్తురారు, కానీ కష్టాలు వచ్చిన రోజు గుర్తొచ్చేటువంటి వాళ్ళు ఎవరన్నా ఉన్నారంటే అది ఒక బ్రాహ్మణ్సే. కష్టం వచ్చిన రోజు అమ్మ అన్నట్టు, రెండు ఎక్కడ జ్ఞానవంతుడు ఉన్నాడో ఆడ దగ్గర పోయి చెప్పించుకుందాం, భవిష్యత్తు ఎట్లుంటుంది, ఉపశాంతి ఎలా ఉంటుంది. అందుకనే మీ దేవుడు మీకు సరస్వతి కటాక్షం మీకు ఎక్కువగా దక్కింది. ఆ సరస్వతి ఎప్పుడు మీ నాలుక మీద నాట్యం చేస్తూనే ఉంటుంది. అందుకనే మీ భాష, మీ నడవడిక ఎప్పుడు కూడా ఆధ్యాత్మికంగా ఉంటుంది. అందుకనే ఈ రోజున ప్రభుత్వంలోనో లేదా రాజకీయంలో ఉండే వ్యక్తులకు పెట్టే నమస్కారాలు భయంతో పెట్టే నమస్కారం, కానీ మిమ్మల్ని చూడంగానే పెట్టే నమస్కారం ప్రేమతో పెట్టే నమస్కారం. ఎందుకంటే మీరు విద్యావంతులు, జ్ఞానవంతులు. అటువంటి జ్ఞానాన్ని సంపాదించుకున్న బ్రాహ్మణులు ఎప్పుడూ ఎప్పుడూ సర్వదా సర్వదా పూజిస్తూనే ఉంటారు. నేను పూజించేటువంటి రాఘవేంద్ర స్వామి కూడా ఒక బ్రాహ్మణుడే. నేను ఇంక వేరే టెంపుల్స్కి పెద్ద పాను, కానీ ఒక్క సంవత్సరానికి 3 సార్లు కానీ 4 సార్లు కానీ వెళ్ళగలిగేది ఒక్క రాఘవేంద్ర స్వామి దగ్గరికే నేను వెళ్ళేది. అంటే మిగతా దేవుళ్ళని పూజించకూడదని కాదు, నా సిద్ధాంతం తల్లి తండ్రి ఏకప్రతివతుడుగా రాముడుగా ఉండాలి. ఒక దైవాన్ని నమ్ముకుంటే ఆ దైవమే మనల్ని ఎప్పుడు కాపాడుతుంటుందని, ఆ దైవమే ఈ బ్రాహ్మిన్స్ అని నమ్మాను కాబట్టి నేను రాఘవేంద్ర స్వామి దగ్గరికి వెళ్తుంటా. కాబట్టి ఈ సందర్భంగా మిమ్మల్ని అందరికీ కూడా కార్తీక మాస శుభాకాంక్షలు తెలియజేస్తూ, అందరూ కూడా మనం నియమనిష్టలతో కార్తీక మాసం పవిత్రంగా జరుపుకోవాలని సందర్భంగా అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ.